bjp జిల్లా అధ్యక్షుడు పరశురామరాజు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. లాసన్స్ బే కాలనీలోని పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య ఆయన కేక్ కట్ చేశారు. పలువురు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. సాల్వాలతో సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. పార్టీని విజయవంతంగా నడిపించడంలో పరశురామరాజు ఎంతగానో కృషి చేస్తున్నారని bjp అధికార ప్రతినిధి సుహాసిని ఆనంద్, గాజువాక కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు, సేవా పక్వాడ్ జిల్లా కన్వీనర్ మూల వెంకట్రావులు అన్నారు. ప్రధాని మోడీ నాయకత్వంలో దేశం అభివృద్ధి సాధిస్తుందని, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తుందన్నారు. పార్టీని మరింతగా బలోపేతం చేసి వచ్చే ఎన్నికల్లో bjp బలమైన శక్తిగా ఎదుగుతుందన్నారు. పరశురామరాజు మరిన్ని పుట్టినరోజులు జరుపుకుని ఉన్నత పదవులు చేపట్టాలని ఆకాంక్షించారు.
అందరూ వచ్చి ఆయనకి పుష్పగుచ్చం ఇచ్చి శాలువాతో సత్కరించి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి ఆయన నాయకత్వంలో మా విశాఖపట్నం జిల్లాలో ఉన్న భారతీయ జనతా పార్టీ మరింత బలోపేతం కావాలని కోరుకుంటున్నాం. కూటమి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీకి రావాల్సినటువంటి నామినేటెడ్ పోస్టులు అన్నీ కూడా ఆయన ఇప్పించాలని కోరుకుంటున్నాం. మరి ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉంటూ భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా గాజువాక అసెంబ్లీ నుంచి కృష్ణరాజు గారు, గుంటూరు శంకర్రావు గారు, నాగేశ్వరరావు గారు, ఓమి రంగనాయకులు గారు మేమంతా వచ్చి ఆయనకి విశేష చెప్పడం జరిగింది.
మేము ఈసారి రాబోయే ఎన్నికల్లో మంచి చాలా ఎక్కువ సీట్లు సాధిస్తామని కోరుకుంటున్నాము. ఆయన ఎంత మంచి మనిషి అంటే ఆయన వచ్చే ప్రతి చిన్న కార్యకర్త నుండి పెద్ద కార్యకర్త వరకు తన సొంత మనుషుల్లాగే చూసుకుంటారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేను ఉన్నాను రండి అని ఇరవై ట్వంటీ ఫోర్ బై సెవెన్ నా నేను ఉంటాను, అందుబాటులో ఉంటానని చెప్తారు. అలాంటి అధ్యక్షులు మనకి అరుదుగా దొరుకుతారు. సో ఇలాంటి అధ్యక్షులు ఇంకా పెద్ద పెద్ద స్థానాలకు వెళ్ళి పెద్దగా మంచి మంచి పదవులు అలంకరించాలని కోరుకుంటున్నాను.
జనతా పార్టీ యొక్క ఉనికి రాష్ట్రం నలుమూలలా కూడా తీసుకొచ్చే విధంగా చూడడం. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఈ సేవా పక్షోత్సవాల్లో అందరం కూడా బిజీగా ఉన్నాం. అది అందులో స్వచ్ఛ భారత్ సేవ, మనకి అందులో స్వదేశీ, అందులోనూ కొత్తగా జిఎస్టీ అమలు, రెండు స్లాబుల్లో అమలు రావడం, సరుకులు ధరలన్నీ తగ్గడం, అన్ని ఆనందాలతో పాటు ఈరోజు జిల్లా అధ్యక్షుల పుట్టినరోజు కూడా మేము ఇక్కడ ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం.